Hi friends, welcome back my channel Prasanthi Ramesh. Please మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే నేను Mesho నుంచి శారీ అండ్ దానికి జ్యువెలరీ సెట్ ఆర్డర్ అయితే పెట్టానండి. అవి మీకు చూపిస్తాను. శారీ వచ్చేసి అయితే జార్జెట్ శారీ అండి. చూడండి, ఓపెన్ చూడండి ఫ్రెండ్స్, బ్యూటిఫుల్ రెడ్ ఫ్లవర్తో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ అంతాని. అలాగే ఇది బార్డర్ వచ్చేసి చూడండి, ఇది థ్రెడ్ బార్డర్ అండి, ఎంబ్రాయిడరీ. చూడండి, చాలా బాగుంటుంది, బ్యూటిఫుల్గా ఉంటుంది శారీ అయితేని. ఎలా ఇచ్చారండి, ఇదైతే మొత్తం మంచిగా ఉంది, చాలా బాగుంది. అలాగే శారీ అంతా కూడా ఇంకొన్ని డాట్స్ కింద డిజైన్ చేయడం జరిగిందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది శారీ అయితేనే. శారీ అంతా కూడా వచ్చేసి ఇలాగే ఉంది, చూడండి ఒకసారి చూడండి ఫ్రెండ్స్, చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఫ్లవర్స్ అనేవి డిజైన్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి జార్జెట్ శారీ అండి. దీని కాస్ట్ వచ్చేసి 700 పడిందండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. మనం ఈ సమ్మర్లో ఎక్కడైనా జర్నీకి అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, ఎందుకంటే అంత హాట్గా ఉంది కాబట్టి వెదరు. ఇలాంటి శారీస్ మనం యూజ్ చేస్తే చాలా బాగుంటుందండి. మెత్తగా ఉంది, చాలా మెత్తగా ఉంది క్లాత్ అయితే కూడాను. అలాగే దీని బ్లౌజ్ చూపిస్తానండి. బ్లౌజ్ చూపించండి. బ్లౌజ్ కూడా సేమ్ శారీ టైప్ బ్లౌజ్ ఇచ్చారు చూడండి. క్లాత్ అయితే ఇదే ఇచ్చారండి. ఇదైతే బ్లౌజ్ కూడా స్టిచ్ చేయడం జరిగింది. స్టిచ్ చేసామండి, మేమే చేసాము. దీనికైతే ఇది బోట్ నెక్ పెట్టడం జరిగిందండి. ఇది హోల్కి ఇక్కడ వచ్చేసి చక్కని ఫ్లవర్ డిజైన్ కూడా చేయడం జరిగింది చూడండి. ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా రెడీ చేసామండి. ఇది స్టిచ్ చేయడం జరిగింది. ఇదైతే మా మేనకోడలు స్టిచ్ చేసిందండి బ్లౌజు. చూడండి, చాలా బ్యూటిఫుల్గా స్టిచ్ చేసింది. దీనికి వచ్చేసి ఇది బెల్ హ్యాండ్స్ పెట్టామండి. బ్లౌజ్కి వచ్చేసి ఇదిగోండి బెల్ హ్యాండ్స్. హ్యాండ్స్ కూడా చాలా 2 లేయర్స్తో పెట్టాము. 2 లేయర్స్ వచ్చినాయండి. చూడండి, ఒకసారి చూపిస్తాను నేను మీకు ఇటు సైడు.
ఇదిగోండి, 2 లేయర్స్ వచ్చినాయి. ఇది ఒకటైతే నెట్ లేయర్ పెట్టడం జరిగింది. అలాగే ఇది ఒక లేయరు, 2 లేయర్స్తో ఇవి స్టిచ్ చేయడం జరిగిందండి. అలాగే ఈ థ్రెడ్ ఎంబ్రాయిడరీ అనేది సైడ్ పెట్టడం జరిగింది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా స్టిచ్ చేసిందండి. చూడండి ఫ్రెండ్స్, చాలా అయితే చాలా బ్యూటిఫుల్గా ఉందండి బ్లౌజు. చూపించు, సైడ్ చూపించు, సైడే చూపించు, నువ్వు పెట్టుకో. చూడండి ఫ్రెండ్స్, బ్లౌజ్ అయితే ఎలా ఉందండి స్టిచ్ చేసిన తర్వాత. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా స్టిచ్ చేసాము. బ్యాక్ చూపించు, బ్యాక్ అయితే ఎలా వచ్చిందండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. అలాగే దీనికి జ్యువెలరీ తీసుకున్నామండి. అలా ఓపెన్ జ్యువెలరీ చూడండి ఫ్రెండ్స్, అది చూడండి ఫ్రెండ్స్. ఇదైతే పెరల్స్ అండి. చక్కని హారంలా ఆర్డర్ చేయడం జరిగింది. దీనికైతే చక్కని మ్యాచింగ్ అండి. ఈ శారీ వేసుకున్నప్పుడు మనకు గోల్డ్ కూడా దీని ముందు బాగోదండి. ఇదైతే ఈ హారం అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. శారీకి మంచి మ్యాచింగు. దీన్ని కూడా ఆర్డర్ పెట్టడం జరిగిందండి. దీని కాస్ట్ వచ్చేసి 300 పడిందండి హారం కూడా. చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. అయితే Mesho నుంచి ఆర్డర్ చేయడం జరిగిందండి. పట్టుకొని దీనికి కూడా మనము సరిగా సరే సరే చూడండి. ఇదైతే నెక్లెస్ మనం అడ్జస్ట్ చేసుకోవడానికి కూడా ఉందండి. ఎంతైతే మనం పెట్టుకోవాలో అంత పెట్టుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్గా థ్రెడ్ అనేది కూడా ఇచ్చాడండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి ఈ హారం కూడాని. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ నమస్కారం అండి. Thank you.